నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జనాభా దాదాపు యాభై లక్షలకు చేరుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లో జనాభా పెరుగుదలను నమోదు చేస్తూ తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. కువైట్ సెంట్రల్ బ్యూరో డిపార్ట్మెంటు తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. కువైట్లో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి కువైట్లో కువైటీలతో సహా ప్రవాసులతో సహా మొత్తం నలభై తొమ్మిది లక్షల పదమూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది కువైట్లో నివసిస్తూ ఉన్నారని చెప్పి, ఇది జనవరి రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఏడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది కువైట్లో నివసిస్తూ ఉంటే, తాజా జనాభా లెక్కల ప్రకారం ఒక లక్ష ఇరవై వేల మంది జనాభా కువైట్లో సంవత్సర కాలంలో పెరిగినట్లు తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. అలాగే కువైట్లోని స్థానికుల సంఖ్య విదేశీయులలో సగం కంటే తక్కువగా ఉందని చెప్పి కువైట్లో స్థానికుల సంఖ్య ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు మందికైతే పెరగడం జరిగింది. కువైట్లో కువైటీల సంఖ్య సంవత్సర కాలంలో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు మంది పెరిగారు. అలాగే స్థానికుల్లో కువైటీలలో పురుషుల కంటే మహిళలే ఎక్కువ ఉన్నారు. కువైట్లో ఏడు లక్షల ఎనభై ఏడు వేల అరవై ఐదు మంది మహిళలు ఉండగా ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల పదహారు మంది కువైటీ పురుషులు ఉన్నారు. అలాగే కువైట్లోని ప్రవాసుల సంఖ్య స్థానికుల సంఖ్య కంటే కువైటీల సంఖ్య కంటే రెట్టింపు ఉంది. కువైట్లో భారతీయులతో సహా మొత్తం ప్రవాసుల సంఖ్య ముప్పై మూడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల తొంభైకి చేరుకుందని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. గత ఏడాది కాలంలో ముప్పై రెండు లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు మందిగా ఉన్న ప్రవాసుల జనాభా సంవత్సర కాలంలో తొంభై తొమ్మిది వేల తొంభై ఎనిమిది మంది కువైట్లో ప్రవాస జనాభా పెరిగింది. కువైట్ దేశంలోని స్థానిక జనాభాలో అత్యధికులు యువత ఉన్నారని చెప్పేసి కువైట్ జనాభాలో మనం చూసుకుంటే ఎక్కువ మంది యువత ఉన్నారు. ఆరు లక్షల యాభై వేల మంది యువత ఉన్నారు. దాదాపు పదహైదు లక్షల మందికి పైగా కువైటీలు ఉంటే అందులో ఆరు లక్షల యాభై వేల మంది కువైటీలు ఉన్నారు. అలాగే సంవత్సర కాలంలో కువైట్లో ప్రవాసుల సంఖ్య దాదాపు లక్ష పెరిగింది. అలాగే కువైట్ జనాభా దాదాపు యాభై లక్షలకు దగ్గరగా వచ్చిందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.